jdchakravarthy directorteja చాలా కన్నింగ్ అని, తన ప్రేమ కోసం తనని ఎలా వాడుకున్నాడో, తనని ఎంత రిస్క్లో పెట్టాడో ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. అప్పట్లో తేజకు చక్రీకు అస్సలు పడేది కాదని ఒక ఇన్సిడెంట్ చెప్పారు. క్షణక్షణం మూవీ తీస్తున్నప్పుడు ఆర్జీవీ గారు ఒక లైబ్రరీ ఏర్పాటు చేశారు. ఆ లైబ్రరీలో తేజ ఒక బుక్ చదువుతుండగా చదవడం అయ్యాక ఇవ్వు అని చక్రి అడగ్గా ఇవ్వను అన్నాడట. ఆ టైంలో చక్రికి చాలా మండిందట. ఇంకోసారి చక్రి కొత్త కారు కొనగా అందరూ కంగ్రాట్స్ చెప్తుంటే ఒక్క తేజ మాత్రం చెప్పలేదట. అందులో కంగ్రాట్స్ చెప్పడానికి ఏముందని, వాళ్ళు తయారు చేశారు, నువ్వు కొన్నావు అంతేగా అన్నాడట. ఇలా వీరిద్దరి మధ్య సైలెంట్ వార్ కొనసాగుతుండగా సడన్గా తేజ తనతో బాగా మాట్లాడడం మొదలుపెట్టాడట. ఇదంతా తేజ తన ప్రేమ కోసం చక్రిని బలిపశువును చేయడానికే అని తన బ్రెయిన్కి తట్టలేదట. చక్రికి మాయమాటలు చెప్పి చక్రి కొన్న కొత్త కారులో తన భార్యను తీసుకురావడానికి చక్రితో పాటు నెల్లూరు వెళ్లారు. అక్కడ తేజ ఒక పాడుబడ్డ ఇంట్లో దాక్కొని తన భార్యను తీసుకురమ్మని చక్రిని పంపాడట. 20 మంది తనను వెంబడించారని, తేడా వచ్చుంటే తనని వేసేసే ఉండేవారని, ఏదో అదృష్టం కొద్దీ తనకు తన కొత్త కారుకి ఏమీ కాలేదని అన్నారు. కానీ చక్రి చెప్పిన దానికి తేజ ఖండిస్తూ ఏడ్సాట్లే వాడి బొంద, అన్ని అబద్ధాలే చెప్పాడు అని ఇంటర్వ్యూయర్కి చెప్పాడు. మా పెళ్లిలో అన్ని చేజింగ్లు ఫైటింగ్లు ఏమీ జరగలేదు. మా పెళ్లి కుదిరిచ్చింది అక్కినేని నాగార్జున బ్రదర్ అయిన అక్కినేని వెంకట్ గారు, వారి సతీమణి. వారే మా పెళ్లి పెద్దలు. మాది అరేంజ్డ్ మ్యారేజ్ అని ఇంటర్వ్యూయర్కి చెప్పాడు. మళ్ళీ ఇంటర్వ్యూయర్ దాని గురించి చక్రిని అడగ్గా మీరు చెప్పిందంతా ఫేక్ అంటగా అనగా 20 ఏళ్ల కిందట సితారా అనే మ్యాగజైన్లో వ్యాలంటైన్స్ డే రోజున తన లవ్ స్టోరీ గురించి చెప్పి నేను చెప్పిందంతా తన నోటితోనే చెప్పాడు. అందులో చక్రీనే మా పెళ్లి కావడానికి కారణం అని కూడా ఉంటుంది. తనకు వయసు పెరిగే కొద్దీ మతిమరుపైనా వచ్చి ఉంటుంది, లేదా తనకు అబద్ధాలు ఆడటం సరదా అయినా అయి ఉంటుంది
అని తేజ గురించి విమర్శించారు.